కనేకల్ మండలం ఎర్రగుంట ఉన్నత పాఠశాలలో విద్యార్థుల చేత చేపలు శుభ్రం చేయించిన వీడియో వెలుగులోకి వచ్చింది. మారమ్మ జాతర సందర్భంగా మంగళవారం పాఠశాలలో టీచర్లు వంట ఏజెన్సీ వారితో చేపల కూర చేయించుకునే క్రమంలో ఈ వీడియో వెలుగులోకి వచ్చి మంగళవారం సాయంత్రం నుండి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా చేపల కూర వండి వడ్డించడానికి పిల్లలతో శుభ్రం చేయించడంపై తల్లిదండ్రుల నుండి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై ఉన్నతాధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఆ? ఎవరు చేపిస్తున్నారు? మారెం పండుగ అని చేపిస్తున్నారు. ఆహాహా. ఉందిలే. ఎవరు చేపిస్తున్నారు? ఆ? ఎవరు చేపిస్తున్నారు? మారెం పండుగ అని చేపిస్తున్నారు. ఆహాహా. ఉందిలే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.